Audio Jungle.
Welcome to A P T V ten. నారా లోకేష్ జన్మదినం సందర్భంగా కోసిగిలో మెగా రక్తదాన శిబిరం భారీ ఎత్తున రక్తదానం చేసిన తెలుగు తమ్ముళ్లు, అభిమానులు. తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, విద్యా IT శాఖ మంత్రులు నారా లోకేష్ జన్మదినాన్ని పురస్కరించుకుని మంత్రాలయం టీడీపీ ఇన్ఛార్జ్ ఎన్ రాఘవేంద్రారెడ్డి, ఆయన సోదరుడు రామకృష్ణారెడ్డిలకి శుక్రవారం స్థానిక టీడీపీ నాయకులు వాల్మీకి సర్కిల్ నుండి శ్రీ కోసిగి రేణుక ఎల్లమ్మ ఆలయం వరకు ఘనంగా ర్యాలీ నిర్వహించారు. అనంతరం టీడీపీ మండల అధ్యక్షులు పల్లిపాడు రామరెడ్డి, తెదేపా సీనియర్ నాయకులు ముత్తారెడ్డిలు ఆధ్వర్యంలో కోసిగి శ్రీ రేణుక ఎల్లమ్మ గుడి మైదానంలో నిర్వహించిన భారీ రక్తదాన శిబిరం విజయవంతమైంది. ఇందులో పార్టీ శ్రేణులు, యువత నాలుగు వందల మంది పాల్గొని రక్తదానం చేసి మానవతా సందేశాన్ని చాటారు. సామాజిక బాధ్యతే లక్ష్యంగా సేవే ధ్యేయంగా నిర్వహించిన ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున నాలుగు మండలాల నుండి పాల్గొని యువత, పార్టీ శ్రేణులు ఉత్సాహంగా రక్తదానం చేసి మానవతా సందేశాన్ని చాటారు. ఇందులో కోసిగి మండలం మార్కెట్ యార్డ్ చైర్మన్ నర్సారెడ్డి అర్జున్లు ఇప్పటి వరకు ఇరవై ఐదు సార్లు రక్తం ఇచ్చి మానవత్వం చాటుకున్న వారిలో ముందు నిలిచారు. రక్తం ఇచ్చిన వారందరికీ ఇన్ఛార్జ్ రాఘవేంద్రారెడ్డి, ఆయన సోదరుడు రామకృష్ణారెడ్డి, రాకేష్ రెడ్డిలు ప్రశంసా పత్రాలు అందజేశారు. అనంతరం నారా లోకేష్ జన్మదినాన్ని పురస్కరించుకుని కేక్ కట్ చేసి వేడుకలను ఘనంగా నిర్వహించారు. లోకేష్కు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ప్రజాసేవలో తెలుగుదేశం పార్టీ ఎప్పుడూ ముందుంటుందనే విషయాన్ని మరోసారి నిరూపించిన కార్యక్రమంగా ఇది నిలిచింది. ఈ కార్యక్రమానికి రాఘవేంద్రరెడ్డి తనయుడు రాకేష్ రెడ్డితో పాటు నాలుగు మండలాల ముఖ్య నాయకులు, క్లస్టర్ యూనిట్ బూత్ ఇన్ఛార్జీలు, టీడీపీ, ఐటీడీపీ ప్రజాప్రతినిధులు, పార్టీ కార్యకర్తలు పెద్ద సంఖ్యలో హాజరై కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.